Hello everyone. So ఇప్పుడైతే మేము ఉలవచారు రెస్టారెంట్కి వచ్చాము. What the name? Ulavacharu Anu ఆహా, ఉలవచారు
Daddy. Olisabu.
ఉలవచారు రెస్టారెంట్కి వచ్చాము.
Olisabu.
ఇక్కడైతే బఫే ఉంది. సో ఈ ఉలవచారు రెస్టారెంట్ అయితే భలే ఉంది, పెంట్ హౌస్ లాగా. అండ్ లోపల ఎట్లా ఉంటుంది ఎమ్యూనిటీస్ అండ్ ఫుడ్ ఎట్లా ఉంటుంది, ఇంకా ఈ బఫే ఎట్లా ఉంటుందో చూపిస్తాను. So stay tune to Vani
Bye.
Isha, say hi.
Hi.
So ఇదైతే ఉలవచారు రెస్టారెంట్ ఎంట్రన్స్ అనమాట. సో బయట ఇట్లా కొన్ని చైర్స్ వేసి ఉంటాయి. అండ్ ఇదైతే ఒక హౌస్ అనమాట, ఒక ఫుల్ హౌస్ లాగా అలా అనిపిస్తుంది, ఒక ఇల్లు లాగా ఉంటుంది ఈ రెస్టారెంట్. అండ్ ఇక్కడైతే బయట బోర్డు ఒకటి, సైన్ బోర్డు ఒకటి పెట్టారనమాట. సో కార్లు బ్రేక్ ఇన్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి వాల్యుబుల్స్ అన్నీ జాగ్రత్తగా ఉంచుకోండి అని. And coming to the restaurant, so ఇప్పుడు చూస్తున్నారు కదా లోపల ఇదంతా కూడా లోపల అనమాట. ఎమ్యూనిటీస్ అన్నీ కూడా ఇట్లా ఉన్నాయి. అండ్ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం చూపిస్తున్నాను కదా. సో ఇదన్నమాట ఓవరాల్గా లోపల ఉన్న రెస్టారెంట్ సెటప్ మొత్తం ఇట్లా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే ఇంకా ఆలస్యం చేయకుండా మెనూ ఏంటో చూపిస్తాను. Let's go. ఇక్కడైతే మ్యాంగో లెస్సీ ఉంది. అండ్ తర్వాత టీ, అండ్ టీకి some glasses, plates, bowls, spoons అన్నీ కూడా ఇక్కడే పెట్టుంటాయి. మనకి ఎప్పుడు కావాలన్నా మనం ఇక్కడికే వచ్చి తీసుకోవాలి. అండ్ ఇక్కడైతే బీరకాయ పచ్చడి, mango pickle and ghee, and పక్కనేమో సమోసా చాట్ అనమాట. సమోసాలు అయిపోయినాయి చాట్లో. ఇదైతే రైతా, పీనట్ చట్నీ అండ్ రోటి పచ్చడి. సో వరుసగా త్రీ బౌల్స్ ఉన్నాయి కదా అవి. అండ్ దాని పక్కన వచ్చి fresh cut fruit, and next Mysore bonda, and దాని పక్కన క్యాబేజ్ సిక్స్టీ ఫైవ్. సో ఇదైతే చాలా బాగుంది. అండ్ దాని పక్కన వెజ్ నూడిల్స్ అనమాట. సో నెక్స్ట్ అయితే ఇక్కడ ఉప్మా ఉంది. ఫస్ట్ టైం అనమాట ఉప్మా చూస్తున్నాను బఫేలో. అండ్ దాని next white rice, lemon rice ఉంది. అండ్ దాని పక్కన saga paneer and paneer butter masala, and దాని పక్కన వచ్చి బ్రింజాల్ కర్రీ అనమాట, వంకాయ కూర. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చి దొండకాయ ఫ్రై అనమాట. అండ్ దాని పక్కన వచ్చి టమాటో దాల్.
ఇంకా నెక్స్ట్ రసం, సాంబార్ యాజ్ యూజువల్ ఎప్పుడు ప్రతి బఫేలో ఉంటుంది. అండ్ ఇక్కడ వెజ్ దమ్ బిర్యానీ ఉంది. అండ్ దాని పక్కన చికెన్ తండూరి ఉంది. దాని పక్కన chicken dum biryani and goat dum biryani ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చి బటర్ చికెన్ కర్రీ. అండ్ దాని పక్కన వచ్చి గ్రీన్ చికెన్ కర్రీ. అండ్ దాని నెక్స్ట్ ఎగ్ కర్రీ అనమాట. సో ఇవి ఉన్నాయి. So coming to the desserts, ఇక్కడైతే బీట్రూట్ హల్వా అండ్ తర్వాత కస్టర్డ్, ఫ్రూట్ కస్టర్డ్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చి plum cake and fresh curd and అలాగే కర్డ్ రైస్. సో ఇవన్నీ ఉన్నాయి. సో ఇప్పుడైతే ఇంకా నేను సర్వ్ చేసుకోవటం స్టార్ట్ చేశాను. So let's go. So ఇప్పుడైతే నేను సర్వ్ చేసుకోవటం స్టార్ట్ చేశాను. అండ్ ఫస్ట్ అయితే లెమన్ రైస్. లెమన్ రైస్ అంటే నాకు చాలా ఇష్టం. అండ్ వంకాయ కూర కూడా చాలా ఇష్టం. సో అది కూడా పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి దొండకాయ ఫ్రై. సో దొండకాయ ఫ్రై కూడా కొంచెం వెరైటీగా ఉంది, అందుకని అది కూడా పెట్టుకున్నాను టేస్ట్ చేద్దామని. అండ్ పప్పు. అండ్ ఇంకా ఇక్కడ రసం యాడ్ చేస్తున్నాను. అండ్ రసం కూడా నాకు చాలా చాలా ఇష్టం, వన్ ఆఫ్ my favourite అనమాట. సో రసం. సో ఇప్పుడు ఇవన్నీ అయితే ఎట్లా ఉన్నాయి టేస్ట్ చేసి చెప్తాను. So stay tune. So ఇక్కడైతే నేను ఇంకో ప్లేట్ తెచ్చాను. అండ్ ఇక్కడ white rice and lemon rice serve చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి దీనికి ఎగ్ కర్రీ యాడ్ చేసుకున్నాను.
సో ఇదంతా వచ్చి వెజిటేరియన్ అనమాట. ఎగ్ కర్రీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది మంచిగా. ఇదేమో వంకాయ కర్రీ, రసం, టమాటా పప్పు, కాలుతుంది రే స్వప్న. ఇదేమో దొండకాయ ఫ్రై. మా ఫేవరెట్ వచ్చి అబ్బో ఈ వంకాయ ఇటు పచ్చి పచ్చిగా ఉన్నాయండి, కానీ కొంచెం ఉడకబెడితే ఏమైందో వస్తుందా? అన్నీ పచ్చి పచ్చిగా.
Oh, here, let me take this basket. Take this basket.
ఒక నిమిషం చేయది నువ్వు. పప్పు Okay, thank you.
Now take basket.
పప్పు బాగానే ఉంది తినండి. ఫోటోస్ ఫ్రై ఇదేమో మాడిపోయినా అంటే ఇక్కడ వీళ్ళు ఎట్లా ఉన్నా తింటారేమో ఇంకా.
ఎగ్ కర్రీ బాగానే ఉంది. అండ్ ఫైనల్లీ విత్ రసం. రసం బాగుంది, చింతపండు రసం. డాన్స్ చేయరా, ఫుడ్ తింటే డాన్స్ చేయాలి. కొత్త కొత్త రెస్టారెంట్ టేస్ట్ చేస్తున్నాం కదా.
సో ఇక్కడైతే నేను ఇంకొక ప్లేట్ గ్రాబ్ చేశాను. అండ్ ఇంకా టూ బౌల్స్ పెట్టుకున్నాను. అండ్ ఇక్కడైతే నేను చికెన్ దమ్ బిర్యానీ సర్వ్ చేసుకున్నాను. అండ్ అట్లాగే చికెన్ తండూరి వేసుకున్నాను. అండ్ ఇంకా దాని నెక్స్ట్ వచ్చి గ్రీన్ చికెన్ కర్రీ యాడ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ రెండే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి గ్రీన్ చికెన్ కర్రీ అండ్ ఆ చికెన్ బటర్ చికెన్. సో నేనైతే గ్రీన్ చికెన్ కర్రీ వేసుకున్నాను. సో ఇప్పుడు అన్నీ టేస్ట్ చేసి ఎట్లా ఉన్నాయో చెప్తాను. So stay tuned.
Green chicken అంట.
చికెన్ అది. హ్మ్. బోటి కూడా ఉండొచ్చేమో చూద్దాం.
ఇది తెలుగుడేనా అసలు?
హ్మ్. హ్మ్.
చండాలంగా ఉంది చికెన్.
అవునా? హ్మ్.
కమింగ్ టు డెజర్ట్స్, నాకైతే ఏమీ నచ్చలేదనమాట. అండ్ బీట్రూట్ హల్వా అయితే నాకు అసలు ఇష్టం ఉండదు, బట్ టేస్ట్ చేద్దామని వేసుకున్నాను. And fruit custard fruit fruit ఇది కూడా కొంచెం సర్వ్ చేసుకున్నాను. అండ్ పక్కనే ప్లమ్ కేక్ ఉంది, సో అది కూడా ఒక చిన్న ముక్క పెట్టుకున్నాను. సో ఈ మూడే అనమాట ఇక్కడ డెజర్ట్స్. సో నా ఫేవరెట్ అయితే అదేంటి గులాబ్ జామ్. సో అలాంటిదైతే అలాంటి ఏం లేవు ఇక్కడ. So that's it.
ఇదేంట్రా బీట్రూటా? అరే బీట్రూట్ హల్వా ఎవరైనా చేస్తారు, క్యారెట్ హల్వా చేసుకుంటారు. కానీ
హ్మ్. బానే ఉంటది బీట్రూట్ అయినా.
క్యారెట్ హల్వా అన్న తినొచ్చు, బీట్రూట్ హల్వా రెండు స్పూన్లు తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
He eating mommy yogurt, no, and now mommy eating yogurt. See, mommy eating yogurt, so it's now, so okay.
Custard custard fruit.
హ్మ్.
Ta-da!
ఇదేమో చాట్, సమోసా చాట్.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సో ఇక్కడైతే అన్నం, బీరకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి. ఈరోజు బఫేనైతే నేను మంచిగా ఫుల్గా తిన్నాను. ఈరోజు అన్ని ఐటమ్స్ సెట్ చేస్తా. నాన్ వెజిటేరియన్ ఎప్పుడు తినను, అలాంటిది ఈరోజు ఈసారి అయితే వెజిటేరియన్ మొత్తం తిన్నా, ఎందుకంటే నాన్ వెజ్ ఐటమ్స్ అంతగా బాగాలేవు కాబట్టి.
ఆ! ఆ!
బీరకాయ పచ్చడి అని చెప్పి జిడ్డు జిడ్డు ఉందేంటి? మామిడికాయ పచ్చడి. ఇంకేం తినలేదు, అన్నీ తిన్నా ఈరోజు అయితే. అడ్డమైన చెత్త అంతా ఒకదాని తర్వాత ఒకటి కడుపులోకి తీస్తే రెండు కడుపులో క్లాష్ అయ్యి ఇప్పుడు ఇంట్లోకి బాత్రూంలోకి వెళ్ళాలి.
సో ఇప్పుడైతే చెక్అవుట్ టైం అనమాట. అండ్ ఇక్కడ ఐటమ్స్ అయితే కొన్ని బాగున్నాయి అండ్ కొన్ని అయితే నాకు నచ్చలేదు. అండ్ ఇక్కడైతే ఓవరాల్గా మొత్తం అన్ని ఐటమ్స్ అయితే టేస్ట్ చేశాను. అండ్ ఇక్కడ చెక్అవుట్ చేసే టైంలో ఇక్కడైతే కొన్ని పాన్లు ఉన్నాయి. నేను యూఎస్ వచ్చిన తర్వాత ఎప్పుడు తినలేదు. సో ఇండియాలో ఉంటే అన్న అప్పుడప్పుడు తినేవాళ్ళం కదా అకేషనల్గా. సో ఇప్పుడైతే ఇక్కడ మేము రెండు పాన్ తీసుకున్నాము. And that's it.
కూర్చోరా, దిగద్దు. Pan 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 pan. This is Indian pan. Pan.
So ఇది అనమాట మా లంచ్ బఫెట్. అండ్ ఈ వీడియోనైతే నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అండ్ మీకు ఈ బఫే అండ్ ఈ ఐటమ్స్ ఎట్లా ఉన్నాయో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share, subscribe Vani vlog and see in my next vlog. Till then take care, bye bye.